కొబ్బరి నీళ్లతో మనకు ఎలాంటి ఆరోగ్యకర ప్రయోజనాలు కలుగుతాయో అందరికీ తెలిసిందే. వీటితో మన శరీరానికి కావలసిన ముఖ్యమైన పోషకాలు లభిస్తాయి. ప్రధానంగా మినరల్స్ మనకు దొరుకుతాయి. దీంతో శరీరం ఉల్లాసంగా ఉంటుంది. అదేవిధంగా తేనె, ఇందులో కూడా ఎన్నో ముఖ్యమైన విటమిన్లు ఉన్నాయి. ఇది సహజ సిద్ధమైన యాంటీబయోటిక్, యాంటీ ఫంగల్ కారకంగా పనిచేస్తుంది. ఈ క్రమంలో ఉదయాన్నే ఒక గ్లాస్ కొబ్బరి నీళ్లల్లో ఒక టేబుల్ స్పూన్ తేనెని కలుపుకొని పరగడుపునే తాగితే ఏం జరుగుతుందో ఇప్పుడు తెలుసుకుందాం. కొబ్బరి నీళ్లు తేనె మిశ్రమంలో యాంటీ ఆక్సిడెంట్లు పుష్కలంగా ఉంటాయి. విటమిన్ ఏ కూడా సమృద్ధిగా ఉంటుంది. దీంతో ఈ మిశ్రమం యాంటీ ఏజింగ్ కారకంగా పనిచేస్తుంది. అంటే వృద్ధాప్య ఛాయలు దరిచేరవు. వయస్సు మీద పడడం కారణంగా వచ్చే ముడతలు పోతాయి. చర్మం కాంతివంతంగా మారుతుంది. కొబ్బరి నీళ్లు తేనె మిశ్రమాన్ని నిత్యం తాగుతూ ఉంటే జీర్ణ వ్యవస్థ శుభ్రపడుతుంది. గ్యాసు, ఎసిడిటీ, అజీర్ణం, మలబద్ధకం వంటి సమస్యలు పోతాయి. అల్సర్లు ఉంటే నయమవుతాయి. ఈ మిశ్రమంలో యాంటీసెప్టిక్ గుణాలు అధికంగా ఉన్నాయి. అందువల్ల ఇది కడుపులో ఉండే సూక్ష్మ క్రిములను పారద్రోలుతుంది. దీంతోపాటు ఇన్ఫెక్షన్లు రాకుండా అడ్డుకుంటుంది. శరీరంలో ఉన్న చెడు కొలెస్ట్రాల్ పోయి మంచి కొలెస్ట్రాల్ వృద్ధి చెందుతుంది. దీంతో అధికంగా ఉన్న బరువు తగ్గుతారు, కొవ్వు కరుగుతుంది. కొబ్బరి నీళ్లు తేనె మిశ్రమంలో ఔషధ గుణాలు మెండుగా ఉండడం వల్ల అది శరీర రోగనిరోధక శక్తిని పెంచుతుంది. కిడ్నీలు శుభ్రమవుతాయి. వాటిలో ఉండే వ్యర్థ పదార్థాలు బయటికి వెళ్ళిపోతాయి. కిడ్నీలు క్లీన్ అవుతాయి.
Aarogya Sutra అనే ఛానల్ ద్వారా మీకున్న సమస్యలు కానీ, మీకున్న అనేక రకమైన అపోహలు కానీ తొలగించుకోవాలి అనుకుంటే సింపుల్గా మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మా ఛానల్ పేరు తెలుసుగా, Aarogya Sutra.